ఆర్డినెన్స్ను ఆమోదిస్తారా? గవర్నర్ నిర్ణయం కోసం నిరీక్షణ. స్థానిక సంస్థల రిజర్వేషన్ల ఖరారుపై రేపటితో ముగియనున్న హైకోర్టు గడువు. గవర్నర్ ఏమీ తేల్చకపోతే క్యాబినెట్లో చర్చించి బీసీ రిజర్వేషన్లపై నిర్ణయం. నలభై రెండు శాతం సాధిస్తాం బీసీ. కేంద్ర మెడలు వంచైనా తెస్తాం. రైతు చట్టాల్ని ఎలాగైతే రద్దు చేయించామో అలాగే తీసుకొస్తాం. ఢిల్లీ మీడియాతో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మల్లు రవి. బీసీ రిజర్వేషన్లపై బీజేపీది ద్వంద్వ వైఖరి. అసెంబ్లీలో మద్దతు, కేంద్రంలో తాత్సారం. రాష్ట్ర బీజేపీ కొత్త కొత్త అధ్యక్షుడిది వితండవాదం. ముస్లింల సాకుతో బీసీ రిజర్వేషన్లకు మోకాలడ్డు. ముస్లింల రిజర్వేషన్లతో బీసీ రిజర్వేషన్లకు మోకాలడ్డు అంటే ముస్లింలు లేకపోతే బీజేపీ పార్టీ ఎక్కడిది? ముస్లింలు లేకపోతే బీజేపీ పార్టీ అనేది ఉండేదా? బీజేపీ అనే పార్టీని ఎవరన్నా గుర్తించేటోళ్ళ? వాళ్ళు కూడా బీజేపీ పార్టీ లేకుంటే ఎంఐఎం పార్టీ లేదు, ఎంఐఎం లేకుంటే బీజేపీ లేదు. ఒకరికి ఒకరు సేమ్ అంతే. మళ్ళా ఈ పబ్లిక్లనేమో కొట్లాట పెట్టాలి, పైన పోయి కలుసుకొని ఉండాలి. ఎందుకది ఈ చెత్త రాజకీయం? ఇదేంటంటే బీజేపీలో ఉన్న కార్యకర్తలకు ఒక ఏజ్ వచ్చినాక కొన్ని బాధ్యతలు మీద పడ్డాక అప్పుడు అర్థమవుతుంది నిజంగా వీళ్ళు ఏంది వాళ్ళు ఏంది అనేది అప్పుడు అర్థమవుతుంది. ఇదేంటంటే రాజకీయ లబ్ధి కోసం కొట్లాటలు పెట్టి పబ్బం గడుపుకొని రాజకీయంగా లబ్ధి పొందడం కోసమే హిందూ ముస్లిం ఫైట్ అనేది చేస్తారు. చాలామందికి తెలిసి వచ్చింది, కొంతమంది ముస్లింలకు కూడా అర్థమైపోయింది ఏంటంటే వీళ్ళు వాళ్ళు ఒకటే రా నాయన, మనమే అవలగాలం అయ్యేది లాస్ట్కు అని చెప్పేసి వాళ్ళు కూడా ముస్లింలు కూడా చాలామంది సైలెంట్ అయిపోయారు. ఎందుకంటే ఎంతసేపటి కొట్లాట పెడుతురు, పైన పైననేం వాళ్ళు కొట్టుకోరు తిట్టుకోరు, వాళ్ళు మంచిగానే ఉంటారు, పోతారు లండన్లో వేరే దేశంలో మంచిగా హాయ్ బాయ్ ఆలోచించుకుంటారు, కలుసుకుంటారు. ఇక్కడ మనం ఎందుకు కొట్లాడుకోవాలని చెప్పేసి ముస్లిం యువత కూడా ఆలోచన చేస్తుంది. మొన్న అయింది కదా పాకిస్తాన్తో యుద్ధం అయినప్పుడు స్వచ్ఛందంగా ముస్లిం సోదరులు అందరూ బయటకు వచ్చి ర్యాలీ తీసిరు, ఏంది కేంద్రానికి మద్దతు పలుక్కుంటా. అర్థమైపోయింది వాళ్ళకు కూడా. కానీ ఇంకా లోకల్లో ఉన్న మన తెలంగాణ బీజేపీ కార్యకర్తలు ఒక్కటే మిగిలింది, వాళ్ళకు కూడా అర్థమైతే అసలు బీజేపీ అనేది ఏందనేది అప్పుడు తెలిసి వస్తుంది బీజేపీ పార్టీకి కూడా.